దేవుడు వెలిగించిన వెలుగు, దేవుడు నీకు ఇచ్చిన క్షేమము ఎక్కడ ఉంచావు? ఎక్కడ ఉంచారు ఆ వెలుగు? ఆ దీపాన్ని ఎక్కడ పెడుతున్నావు? ఆత్మ యెహోవా పెట్టిన దీపం, దేవుడు నీకు ప్రాణభిక్ష పెట్టింది ఎందుకు? మనశ్శాంతి లేకపోతే బైబిల్ చదువుకోమ్మా. మనశ్శాంతి లేకపోతే బైబిల్ చదువు. మనశ్శాంతి లేకపోతే ప్రార్థన చేయి. వంకలేనమ్మ డొంక పట్టుకు తిరిగిందని పెద్దోళ్ళు స్వామి చెప్తారు చూడు. పెద్దోళ్ళు అంటారు, యేసు ఏంటంటే నా దేశం తీరు అంటారు. అలాగూ చాలా మంది జీవితం ఇక వంకేముండదు. నాకు మనశ్శాంతి లేదు, నాకు ప్రశాంతత లేదు, నాకు నెమ్మది లేదు, నాకు ఆ సిగరెట్ తాగితేనో, ఆ మందు తాగితేనో, ఆ పేకాట ఆడితేనో, స్నేహితుల దగ్గరికి వెళితేనో, లోకంలో తిరిగి వస్తేనో, ఆ వ్యభిచారం చేస్తేనో నాకు నెమ్మది. కారణానికి ఏదో ఒకటి చూపిస్తారు. ఇదిగో మా ఇంట్లో మనశ్శాంతి లేదు, నా భార్య పద్ధతి బాగోట్లేదు, నా పిల్లల ప్రవర్తన బాగోట్లేదు, నేను ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నాను, అందుకనే నేను దీనిని త్రాగుతున్నా, చేస్తున్నా. చీ, ఇంతకంటే నీచమైన పని ఏదైనా ఉందా? అందుకని కాదు కొన్ని బ్రతుకులు అతుకులు బ్రతుకులు అయిపోతున్నాయి. నీకంటే వెనక పుట్టిన వాళ్ళు సామంతులైపోతుంటే, ధనికులైపోతుంటే, ఆస్తివంతులైపోతుంటే, ఐశ్వర్యవంతులైపోతుంటే, ఆత్మీయంగా బలపడి రక్షించబడి ప్రభువులోకి వెళుతుంటే ఇంకా నీ జీవితం ఇంకా నీ జీవితం అతుకులు వేసుకుంటేనే, బతుకులు వేసుకుంటూనే, ఇంకా నీ జీవితం అంతా కూడా అధికంగా ఇబ్బంది పడుతూనే ఏంటి? ఎందుకని ప్రభు చూస్తున్నాడు. ఏ కొలతతో కొలుస్తున్నావో, ఎలా నీ హృదయపూర్వకంగా భక్తి చేస్తున్నావా? వేషధారణ భక్త, హృదయపూర్వక భక్త, బలవంతపు భక్త, ఏమిటి చెప్పు.